Hi, welcome to mana health. మీకు రోజు కాఫీ కానీ టీ కానీ తాగే అలవాటు ఉందా? అయితే మీకు గుడ్ న్యూస్. కాఫీ లేదా టీ తాగేవారు తాగని వారికంటే ఎక్కువ కాలం జీవిస్తారట. ఈ విషయాన్ని నిపుణులు తమ అధ్యయనంలో తెలియజేశారు. కాఫీ, టీలలో ఉండే కెఫిన్ వాపు నొప్పులకు కారణమయ్యే రసాయనాలను రక్తంలో కలవకుండా చేస్తుంది. ఇది రక్తంలో కలిస్తే రక్తనాళాలు వాచిపోయి గట్టిపడతాయి. ఫలితంగా గుండె జబ్బుల బారిన పడే ప్రమాదం ఉంది. కానీ ఈ రసాయనాలు రక్తంలో కలవకుండా కెఫిన్ అడ్డుకోవడం వల్ల ఎక్కువ కాలం జీవించడానికి వీలవుతుందని నేచర్ మెడిసిన్ అనే అధ్యయనంలో తేలింది. స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ పరిశోధకులు కూడా ఈ విషయాన్ని నిర్ధారించారు. చాక్లెట్ థియోబ్రోమైన్లో వాపులు తగ్గించే పదార్థాలున్నాయట. ఇరవై నుంచి ముప్పై ఏళ్ల వయసు ఉన్న వారిపై కెఫిన్ ప్రభావంపై పరిశోధనలు జరుగుతున్నాయి. రక్తనాళాల వాపునకు ప్రధానంగా కారణమయ్యే ఇంటర్ల్యూకిన్ వన్ బీటా అనే కెమికల్తో కెఫిన్ పోరాడుతుందని మానవ కణాలపై నిర్వహించిన పరిశోధనల్లో వెల్లడైంది. ఎలుకల్లోకి ఇంటర్ల్యూకిన్ వన్ బీటా రసాయనాన్ని ప్రవేశపెట్టి చూడగా వాటిలో రక్తపోటు తీవ్రం కావడంతో పాటు రక్తనాళాలు వాచిపోవడాన్ని గుర్తించారు. రక్తం గడ్డకట్టడానికి ఇది కారణమవుతుందని గుర్తించారు. కెఫిన్ దీని ప్రభావాన్ని సమర్థవంతంగా అడ్డుకోవడం పట్ల పరిశోధకులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మరి ఇంకెందుకు ఆలోచన, హ్యాపీగా టీ కాఫీలు లాగించేయండి.